సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. సో మనం అక్టోబర్లో చూసుకున్నట్లయితే అక్టోబర్లో బ్యాంకులకు సంబంధించి ఎన్ని రోజులు సెలవులు ఇవ్వబోతున్నారు, ఏంటి, ఎప్పుడెప్పుడు సెలవులు ఉండబోతున్నాయి ఏంటి అని అప్డేట్తో మేము ముందుకైతే రావడం అయితే జరిగిందనమాట. అక్టోబర్లో బ్యాంకులకు 15 రోజుల సెలవులు. అక్టోబర్లో ఈసారి అత్యధికంగా 15 రోజుల పాటు బ్యాంకులకు సెలవులు అయితే వచ్చాయి. రాష్ట్రాల వారీగా కొన్ని పండుగల విషయంలో తేదీల్లో తేడాలు ఉన్నప్పటికీ మొత్తంగా చూస్తే బ్యాంకులకు సగం రోజులు సెలవులు అయితే రానున్నాయన్నమాట. వీటిలో రెండో శనివారం, ఆదివారాలు కూడా కలిసి ఉన్నాయి. అక్టోబర్ 2 గాంధీ జయంతితో ఈ సెలవులు ప్రారంభం అయితే అవుతూ ఉన్నాయి. ఇదే నెలలో దసరా, దీపావళి కూడా వస్తుంది. అక్టోబర్ 10న దుర్గా పూజ, దసరా పండుగను త్రిపుర, అస్సాం, ఇక్కడ నాగాలాండ్, పశ్చిమ బెంగాల్లో జరుపుకుంటారు. అందువల్ల ఆ రాష్ట్రాల్లో బ్యాంకులకు 10న సెలవు ఉంటుంది. అక్టోబర్ 11 మహారాష్ట్ర, కర్ణాటక, ఒడిశా, తమిళనాడు, సిక్కిం, మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, జార్ఖండ్, మేఘాలయలో దసరా సెలవులు అయితే ఉంటాయి. 12న ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు కేరళ, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, గోవా, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాల్లో కూడా దసరా సెలవులు అయితే ఉంటుంది. అక్టోబర్ 31న దీపావళి సెలవులు అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా 15 రోజుల పాటు బ్యాంకులకు అయితే సెలవులు అయితే వస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది కొంతవరకు ఉద్యోగులకు అయితే అవసరం అవుతుంటుంది కాబట్టి అకౌంట్స్ పరంగాన ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.